ఈ మధ్యలో తెగ పాలు పోత్తన్నావు పుట్టలా, ఏంటిది సంగతి?
తిట్టనంటే చెప్తా.
తిట్ట చెప్పు.
ఏం లేదే, అప్పట్లో నన్ను ఒక అమ్మాయి ప్రేమించింది, కానీ నిలువు దోపిడీ చేసింది, ఇంకోంతోటి పాపం చేసింది, నన్ను మోసం చేసింది. ఆ పుట్టలున్న పాము వల్ల చచ్చిపోయింది. అందుకోసమే ఆ పాముకు పాలు పోస్తాను. లస్సీ తాగుతావారా?
వద్దు.
పోని పాలు తాగుతావారా?
వద్దు.
పోనీ జ్యూస్ తాగుతావారా?
వద్దు.
ఈ అమ్మ అచ్చం అమ్మ బుద్ధి, రక్తం మాత్రం గుట్ట గుట్ట తాగుతారు.
సేపులు తింటావురా? వద్దు. పోనీ అరటి పండ్లు తింటావారా? వద్దు. పోనీ మామిడి పండ్లు తింటావారా? వద్దు. అచ్చం అయ్యపోలిక దెబ్బలు తింటాడు గాని.
ఓర్ని అవ్వ, పొద్దువు కాబట్టి 500 కావాలనే, దీన్ని ఎట్లా చేసి కూల్ చేసి 500 అందుకొని వెళ్ళాలి. నాటల్ల కలుపుల్లో నాయక నువ్వు, కోతల్లో మోతల్లో దీపిక, దంచంగా ధాన్యాలు దంగేనా నువ్వు, ఇసరంగా రెక్కలే ఇరిగేనా, అయ్యో తడిసి పోతివా చెమటలు.
మాకు చాలు గంతి, ఇప్పుడు నీకేం కావాలి?
అబ్బా, ఒక్క 500 ఇయ్యవానే.
ఆ పప్పు డబ్బాలు ఉన్నాయి, తీసుకోపో.
ఆ, సరే.
బాగా తాగకు.
చీచి, మూడు కోటర్ల కన్నా ఎక్కువ తాగనే. అవునా?
ఆ, ఏంటిది?
నేను ఓడిపోయినా కాదే.
నీకు పడ్డాయే బోడు మూడు ఓట్లు, ఒకటి నాది, ఒకటి నీది. మూడో ఓటు వేసింది ఎవ్వతి, దానికి నీకేం సంబంధం?
నీ అవ్వ, కుట్టిందో నల్లి, కొట్టేది మంచాన్నానే.
ఎలక్షన్లో గెలిస్తే 10,000 పట్టు చీర తీసుకుంటానన్నావు, గెలిచి 6 నెలలు అవుతుంది, ఇంతవరకు కూడా తీసుకోలే.
ఓ పిచ్చిదానా, గెలిచేదాకా ఎన్నో హామీలు ఇస్తా, అన్ని నెరవేరుస్తాను. ఏంది, ఓటు వేసేటప్పుడే ఆలోచించాలే, మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరని. 5 సంవత్సరాలు ఆగు, నీ 10,000 పట్టు చీర గురించి ఆలోచిస్తా. ఏయ్, నల్లోడంటే నాలుక జీరెత్త చెప్తానా.
నల్లోడిని నల్లోడు అనుకుంటే ఏమంటారు?
ఓ బిత్తిరిదానా, నలుపుకున్న విలువ నీకు తెలుసా?
అంతగానం ఏమున్నదో?
కారు మబ్బు నలుపు, కటక చీకటి నలుపు. నువ్వు 5 సంవత్సరాలకు ఒకసారి ఓటేసేటప్పుడు నీ ఏలు మీద పెట్టే చుక్క నలుపు, నీ కళ్ళకు పెట్టుకునే కాటిక నలుపు, నీ కను బొమ్మలు నలుపు, నువ్వు నడుచుకుంటా వచ్చేటప్పుడు నీ ఎంబడచ్చే నీడ కూడా నలుపే, ఎవ్వలకు తెలవకుండా దాచుకునే బ్లాక్ మనీ అది నలుపే, న్యాయదేవత కళ్ళగట్టే గుడ్డ నలుపే, న్యాయమూర్తులు వేసుకునే కోటు నలుపే. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకెన్నెన్నో నలుపులు. నలుపు నారాయణుడు మెచ్చు, నీ ఎరుపు ఎవరు మెచ్చు? నాకు వర్ష పడతల, నేను పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చేత్తా.
ఇప్పుడు కేసు పెట్టేంత బాధ ఏమొచ్చింది నీకు?
పక్కోని పెళ్ళం వారం రోజులు అవుతుంది కనిపించక, అందుగురించే కేసు పెట్టేత్తా.
ఓ బిత్తిరోడా, వాని పెళ్ళం కనబడకుండా నువ్వు కేసు పెట్టుడేంది?
వాడు వారం రోజుల నుంచి వెళ్ళి పార్టీల మీద పార్టీలు చేసుకుంటాడు, ఇక నేను భరించలేకపోతాను ఆ పార్టీలను చూసి. చిచి, ఓ బిత్తిరి మొఖం దానా, ఈ కూరలో గింతగానం ఉప్పు ఎక్కువ వేసినవేంది?
అగో, ధర తక్కువ ఉన్నది ఎక్కువ వాడమన్నావు కదా, ఉప్పు ధర తక్కువ ఉన్నది, అందు గురించే ఎక్కువ వేసిన.
మలుసుకొని మలుసుకొని పన్నకాడికి చాలు, లేసి పాలు తాగు. లే నిన్నే.
రాత్రంతా పొట్టు పొట్టు లొల్లి పెట్టి పాలు పట్టుకొని వచ్చినావా తప్పైందని చెప్పడానికి?
తప్పైందని చెప్పడానికి ఎవడు వచ్చిండు? ఇలా నాగుల పంచమి కదా, నన్ను పగబట్టే పాముకు పాలిద్దామని వచ్చినా.
గా దేవునికి పూజ చేసిన మొక్కుపోరాదు.
పూజలు వ్రతాలు చేసి దేవుని కోసం ఎంకలాడేది నువ్వు. నేను దాన ధర్మాలు చేస్తానా, దేవుడే నా కోసం ఎంకలాడతాడు.
అవ్వో, ఇంతకు దాన ధర్మం చేసేది ఏంటిదో?
నేను చేసే దాన ధర్మం చాలా గొప్పది. మందు దానం చేస్తానా, మందులకు నీళ్లు కూడా దానం చేస్తానా, ఆఖరికి దాంట్లో స్టప్పు కూడా దానం చేస్తానా.
అబ్బో, కట్టం చేసి దానం చేత్తలేవు. నువ్వు ఇచ్చేదంతా ఎలక్షన్ల మందే కదా.
ఇది వచ్చిన కంచెలు ఎన్ని తిన్నదో తెలుసా?
వచ్చిందేంటిది, తిన్నదేంటిది?
మొబైలే.
ఏ ఊక, మొబైల్ తినుడేంది?
చెప్పుతా, లెక్క పెట్టుకో. చేతి వాచ్ తిన్నది, టార్చ్ లైట్ తిన్నది, లెటర్స్ కాగితాలను తిన్నది, ఇది బుక్కులను తిన్నది, ఇది రేడియోను తిన్నది, ఇది టాప్ రికార్డర్ను తిన్నది, ఇది కాల్కులేటర్ను తిన్నది, ఇరుగు పొరుగు వల్ల సోపతిని తిన్నది, ఇది రిలేషన్షిప్ తిన్నది, ఇది మన టైం తిన్నది, ఇది మన పైసలను తిన్నది, ఇది మన మనశ్శాంతిని తిన్నది, ఇది మన మెమోరీని తినేసింది, ఇది మన హెల్త్ తినేసింది, ఇది ఆల్మొగల పిల్లల రిలేషన్షిప్ తినేసింది. నీ అవ్వ, ఇది ఉంటాంటే ఉంటాంటే ఇంకెన్ని తింటదో.
పెళ్లికి ముందు నువ్వు ఎట్లుండేటోనివి?
ఈ క్షణం కోసం నేను ఎప్పంచలో ఎదురు చూస్తున్నా తెలుసా?
నన్ను ఇడిచిపెట్టి పోవు కదా.
ఏహే, కలల కూడా అనుకోకు.
మన ప్రేమ శాశ్వతం కాదా?
అందులో అనుమానం ఎందుకు?
నన్ను మోసం చేయవు కదా?
చేచే, అలాంటివి నా దగ్గర నుంచి ఊహించకు.
నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటావా?
ఆ అవకాశం కోసం ఎదురు చూస్తానా.
నన్ను ఎప్పుడు బాధ పెట్టవు కదా?
అబ్బా, నువ్వెంత అమాయకురాలువు.
నిన్నైతే నేను పూర్తిగా నమ్మచ్చు కదా? అవునా? అప్పుడేమో అట్లా, ఇప్పుడేమో ఇట్లా. అవునా? నిన్నైతే నేను పూర్తిగా నమ్మచ్చు కదా?
అబ్బా, నువ్వెంత అమాయకురాలువు.
నన్ను ఎప్పుడు బాధ పెట్టవు కదా?
ఆ అవకాశం కోసం ఎదురు చూస్తానా.
నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటావా?
చేచే, అలాంటివి నా దగ్గర నుంచి ఊహించకు.
నన్ను మోసం చేయవు కదా?
అందులో అనుమానం ఎందుకు?
మన ప్రేమ శాశ్వతం కాదా?
ఏహే, కలల కూడా అనుకోకు.
నన్ను ఇడిచిపెట్టి పోవు కదా?
ఈ క్షణం కోసం నేను ఎప్పంచలో ఎదురు చూస్తున్నా తెలుసా?